పేరు లలిత. నేను తాడిపత్రి ఏరియాలో ఏరియా టీమ్ లీడర్గా వర్క్ చేస్తున్నాను. నేను మూడు మండలాలకు సంబంధించి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, పెద్దపప్పూరు, యాడికి, తాడిపత్రి మండలాలకు సంబంధించి. ఈ రోజు మేము రూరల్ అథ్లెటిక్స్ గర్ల్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే టాలెంట్ని బయటకు తీసి వాళ్ళను క్రీడల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఆర్డిటి అథ్లెటిక్స్ను నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు చాలా కార్యక్రమాలు ఆర్డిటిలో జరుగుతుంటాయి. క్రీడలు వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే క్రికెట్ కూడా ఉంటుంది. అమ్మాయిలు క్రికెట్ పెట్టడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. దీనికి సంబంధించి సంస్థ ఆడపిల్లలకు ఇలాంటి అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అథ్లెటిక్స్ సంబంధించి మూడు మండలాలకు సంబంధించి 19 స్కూళ్ళు మాకు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఒక స్కూల్ నుంచి ఎయిట్ మెంబర్స్ అట్లా పార్టిసిపేట్ చేసినారు. 60 meters, under 14, under 16 అని రెండు ఇద్దరికి మేము పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో 60 meters long jump, high jump, అలాగే 200 meters, 100 meters long jump, high jump ఈ పోటీలు ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి మహిళ పిల్లలంతా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి పీఈటీస్ కూడా ఇందులో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 150, 160 వరకు అమ్మాయిలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పాటు మహిళలు కూడా ముందుండాలనేది సంస్థ యొక్క ఆలోచన. మరి ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలు ఈ స్పోర్ట్స్ పరంగా ముందుకెళ్తే చదువు కూడా బాగుంటుంది ఒక ఆలోచన చేస్తా ఉంది. మరి తాడిపత్రిలో ఈ రోజు ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ రోజు దాదాపుగా 13 స్కూళ్ళకు సంబంధించి 156 మంది పిల్లలు ఈ రోజు ఈ స్పోర్ట్స్లో పాల్గొంటున్నారు. 14 సంవత్సరాలు ఉన్న పిల్లలకి 100 మీటర్స్లో దాదాపుగా 60 మీటర్స్ కానీ, తర్వాత లాంగ్ జంప్, షాట్ పుట్ సంబంధించి గేమ్ ఉంది. తర్వాత 100 మీటర్స్లో పాల్గొనే దానికి 16 ఇయర్స్ సంబంధించిన పిల్లలు తీసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ రకంగా పిల్లల్ని స్పోర్ట్స్ పరంగా సంస్థ అభివృద్ధి తీసుకెళ్తా ఉంది. మరి ఇక్కడ శిక్షణ కూడా స్పోర్ట్స్ కోచ్ భార్గవ్ మరి తాడిపత్రిలో ఉదయం సాయంకాలం పూట వాళ్ళకి శిక్షణ ఇప్పిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సంస్థ ఈ రకంగా గ్రామీణ ప్రాంతంలో బాలికలకి క్రీడాకారంగా ముందుకు తీసుకెళ్తా ఉంది. మరి నార్పలకు సంబంధించి మండలంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మాయి అనూష కూడా మరి ఇండియాకి సంబంధించి సెలెక్ట్ కావడం జరిగింది క్రికెట్లోన. మరి సంస్థ ఈ రకంగా ముందుకు తీసుకెళ్తా ఉంది. మన సంస్థకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.